నా పేరు కేవి కృష్ణారావు. నేను KV ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ టెక్నాలజీ కాలేజ్కి చైర్పర్సన్ని, అట్లాగే ప్రిన్సిపల్ని. ఈరోజు అనగా శుక్రవారం కంచికచర్లలో KV ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ టెక్నాలజీ కాలేజీలో, అనగా మా కాలేజీలో సెమీ క్రిస్మస్ వేడుకలు గ్రాండ్గా జరిగాయి. దీనిలో స్టూడెంట్స్ అందరూ పార్టిసిపేట్ చేసి దీనిని సక్సెస్ చేసినందుకు అందరికీ, ముఖ్యంగా నా ఫ్రెండ్ అయిన కాసిం గారికి, అలాగే మా కంచికచర్ల అధ్యాపకులు భిక్షమయ్య గారు, ఇస్మాయిల్ గారు, మళ్ళా ఈనాడు రిపోర్టర్ ప్రసాద్ గారు, మా సాక్షి ప్రభాకర్ గారు, వీళ్ళందరూ, అట్లాగే ఏజార్ అజయ్, వీళ్ళందరికీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు, నా కాలేజీని దేవుడు ఆశీర్వదించినందుకు ఈ కార్యక్రమం ద్వారా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
KV తరపున కంచికచర్ల గ్రామానికి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మార్పులేని యాజకుడా, మారని నీ కృప నాయడ చూపి మమతతో నింపితివే. మాట ఇచ్చి నెరవేర్చువాడా, మార్పులేని యాజకుడా, మారని నీ కృప నాయడ చూపి మమతతో నింపితివే. పాడి పొగడెదను పరవశించుచు నీ కృప మహిమకు కీర్తి కలుగుటకై.